పూట నీళ్ళు ఇచ్చే రోజు రెండు మూడు రోజులు ఒకసారి ఇచ్చే రోజులు అప్పుడు ఆ సమయంలోనే ట్రక్స్ పెట్టి ట్యాంకర్స్ పెట్టి మంచి నీళ్లు ప్రకాశంలో నెల్లూరులో కానీ ఆ రోజు అందరూ సేవ చేసిన కుటుంబం నాకు ప్రత్యేకంగా మా వాళ్ళ ఫ్యామిలీ నేను పుట్టకు ముందు నుంచి మా గ్రాండ్ పేరెంట్స్ కి వీళ్ళకి ఒక మంచి సంబంధం నేను వచ్చి చూస్తే ఒక ఆ స్థితిలో చూడటం నాకు గాని చాలా బాధగా ఉంది కుటుంబం కుటుంబ సభ్యులందరికీ నా ప్రగాఢ సాను తెలియచేసుకు భోజనం పెట్టినా ఎక్కడున్నా ఆత్మశాంతిగా ఉండాలని తెలుసు